ఇక్కడ చూసినట్టయితే ఇది ఎంఆర్ఎల్ అనమాట.
ఆహా.
ఇది మనకు డైరెక్ట్ రోపింగ్ అయితే ఇది ఎంఆర్ఎల్ అనమాట.
ఆహా.
దీనికి పుల్లీస్ వస్తుంటాయి, దానికి ఏమో పుల్లీస్ ఏం రావు, డైరెక్ట్ వెళ్తుంది. ఇది పుల్లీస్ వస్తాయి అనమాట. ఈ పుల్లీస్ టూ is one రోపింగ్లో చేస్తాము, ఆ టైప్ అనమాట. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా ప్యాక్ చేసేసేసి ఏ కస్టమర్ ఆ కస్టమర్ స్టిక్కర్ వేసేసి పంపిస్తాము.
అంటే యాజ్ ఏ వ్యూవర్గా నేను అడుగుతున్నానండి, జనరల్గా ఒక పార్టీకి ఇంకొక పార్టీకి కూడా క్వాలిటీ సేమ్ ఉంటుందా అని అంటే ఏం చెప్తారు మీరు? ఎందుకంటే కంపెనీ నుంచి వచ్చే వాటికి ఒక ప్రోడక్ట్ ఉన్నట్టు ఒక నెంబర్ ఉన్నట్టు ఇంకో నెంబర్ ఉండట్లేదు. అలాంటిది మీరు ఒకే క్వాలిటీ ఎలా మెయింటైన్ చేయగలుగుతారు? Is it possible actually?
Possible madam, ఎందుకంటే ఇది మనకు షీట్ అనేది థిక్నెస్ మెయింటైన్ చేసేసి అదే థిక్నెస్ మెయింటైన్ చేసి మనము ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే దీంట్లో థిక్నెస్ ఏం చేంజ్ చేయం మనం.
ఓకే,
మనకు స్టాండర్డ్ అనేది మీరు అన్నట్టుగా కంపల్సరీ వస్తుంది మేడం, దాంట్లో అయితే ఏమి ఉండదు, నో కాంప్రమైజ్.
రైట్. ఇప్పుడు ఈ రోప్ ఉంది, ఈ రోప్ దేంతో తయారు చేస్తారు యాక్చువల్లీ?
రోప్ అనేది మనకు బయట నుంచి వస్తుంది మేడం. అది మనకు జస్ట్ పుల్లి పుల్లీలు కానీ బయట నుంచి మనం ఎక్స్పోర్ట్ చేసుకుంటాం.
ఇది ఇక్కడ మనం తయారు చేసేది ఏం కాదు.
ఇవన్నీ పెద్ద పెద్ద కంపెనీలు ఉంటాయి కదా, బయట నుంచి ఎక్స్పోర్ట్ చేస్తాము. రోప్ అయినా ఇదైనా మనం ఓన్లీ మన కార్ఫేమ్లో ఈ మిగతా అన్ని రెడీ చేస్తాం ఇక్కడ.
All right, all right. ఇప్పుడు బయట నుంచి వచ్చేవి ఏమున్నాయండి ఇందులో? టోటల్ మీరు లిఫ్ట్ తయారీలో బయట నుంచి వచ్చేవి
ట్రేడింగ్ ట్రేడింగ్ ఐటమ్ కొన్ని ఐటమ్స్ ఉంటుంది, అవి మాత్రం ఉంటాయి మేడం.
పర్టికులర్గా ఏమైనా చెప్పగలుగుతారా?
మా స్టోర్ ఇన్ఛార్జ్ వాళ్ళకి తెలుస్తుంది మేడం అది. దాంట్లో కొన్ని టింబల్ రాడ్స్ అని, కొంచెం రోప్ అని కొన్ని కొన్ని ఉంటాయి దాంట్లో.